పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఖచ్చితంగా రైతు ఈకేవైసీని అనేది పూర్తి చేసుకోవాలా లేదా అనేది చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత పథకానికి సంబంధించి ఖచ్చితంగా రైతులైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏ విధంగా చాలా చక్కగా మన మొబైల్లోనే మనం అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో చక్కగా ప్రతి రైతు కూడాను లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మీకైతే ఖచ్చితంగా చాలా చక్కగా అర్థమవుతుంది. చూసిన తరువాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మన మొబైల్లోనే ఇంటర్నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి, సో ఫ్రెండ్స్ ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళకి వీడియో అనేది చూపించండి. మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో pm Kisan dot gov dot in అని టైప్ చేయండి. టైప్ చేయగానే మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, పీఎం కిసాన్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకనేది ఈ విధంగా జెన్యూన్గా వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి వెబ్సైట్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి ఎటువంటి డౌట్స్ అనేది రైతులు పడవద్దు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో కొన్ని ఆప్షన్స్ అనేది కనిపిస్తున్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్లో మనకి ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది, new farmer registration, beneficiary status, mobile number updates, ఈ విధంగా చాలా ఆప్షన్స్ అయితే మనకి కనిపించడం జరుగుతుంది. మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇరవై విడత పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనము ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు ఇంత చక్కగా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ పొందడం కోసం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోకుండా కంపల్సరీగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ కేవైసీపై నేనైతే క్లిక్ చేయడం జరిగింది. నాకైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి ఇక్కడైతే అడుగుతుంది. చాలా సింపుల్. పైన మనకు కనిపిస్తుంది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. కింద వచ్చి మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని అక్కడ మనకైతే చూపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్న ఫస్ట్ నాలుగు అంకీలు అనేది అక్కడ ఇచ్చి మిగతాదంతా నేనైతే రిమూవ్ చేయడం జరిగింది నా సేఫ్టీ కోసం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకి ఫైనల్లీ సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయగానే ఏమని చూపిస్తుంది, ఈకేవైసీ డన్ అంటే ఈకేవైసీ పూర్తయింది అని ఇక్కడ చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో మీ యొక్క పేరు అనేది లేకపోతే, మీ డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా లేకపోతే రికార్డ్స్ not found అనేసి ఆ ప్లేస్లో అయితే ఇక్కడ ఏదైతే మనకి ఈకేవైసీ is already done అని చూపిస్తుందో అదే ప్లేస్లో రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క డాక్యుమెంట్స్ సరైన పద్ధతిలో లేవు అనేసి చాలా నీట్గా చక్కగా రికార్డ్స్ not found అనేసి చూపిస్తుంది. ఒకవేళ అన్ని ప్రూఫ్స్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే ఈకేవైసీ డన్ అనేసి ఈ విధంగా చూపిస్తుంది. ఈ ఒక్క చిన్న విషయాన్ని తెలియక చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలనైతే కోల్పోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా సింపుల్గా చూసుకోండి. ఒకవేళ మీకు ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉన్నట్టయితే ఈకేవైసీ డన్ అనేసి చూపిస్తుంది. ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేకపోతే రికార్డ్స్ not found అనేసి అక్కడైతే మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కూడా ఒకసారి మనమైతే చూసుకోవచ్చును. ఒకవేళ మొబైల్ నెంబర్ ఏమైనా తేడా ఉంటే దాన్ని మార్చుకోవచ్చు, అంటే మార్పిడి చేసుకోవచ్చును. లేదు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఆప్షన్స్ అనేది మీరు వాడుకొని చాలా సింపుల్గా చక్కగా నీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్ కూడాను మీరు చాలా చక్కగా ఎంచుకొని దాన్ని పూర్తి చేసుకోవచ్చును. ఈ విధంగా ఈ సరైన పద్ధతిలో ప్రతి రైతు చాలా చక్కగా ఇరవై విడత పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఖచ్చితంగా రైతు ఈకేవైసీని అనేది పూర్తి చేసుకోవాలా లేదా అనేది చాలామంది రైతులైతే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత పథకానికి సంబంధించి ఖచ్చితంగా రైతులైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఏ విధంగా చాలా చక్కగా మన మొబైల్లోనే మనం అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో చక్కగా ప్రతి రైతు కూడాను లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మీకైతే ఖచ్చితంగా చాలా చక్కగా అర్థమవుతుంది. చూసిన తరువాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మన మొబైల్లోనే ఇంటర్నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి, సో ఫ్రెండ్స్ ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళకి వీడియో అనేది చూపించండి. మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేయగానే మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి, పీఎం కిసాన్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకనేది ఈ విధంగా జెన్యూన్గా వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి వెబ్సైట్ అనేది చాలా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి ఎటువంటి డౌట్స్ అనేది రైతులు పడవద్దు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో కొన్ని ఆప్షన్స్ అనేది కనిపిస్తున్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్లో మనకి ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది, new farmer registration, beneficiary status, mobile number updates, ఈ విధంగా చాలా ఆప్షన్స్ అయితే మనకి కనిపించడం జరుగుతుంది. మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇరవై విడత పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనము ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు ఇంత చక్కగా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ పొందడం కోసం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోకుండా కంపల్సరీగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ కేవైసీపై నేనైతే క్లిక్ చేయడం జరిగింది. నాకైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమనేసి ఇక్కడైతే అడుగుతుంది. చాలా సింపుల్. పైన మనకు కనిపిస్తుంది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. కింద వచ్చి మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని అక్కడ మనకైతే చూపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నా. ఫస్ట్ నాలుగు అంకీలు అనేది అక్కడ ఇచ్చి మిగతాదంతా నేనైతే రిమూవ్ చేయడం జరిగింది నా సేఫ్టీ కోసం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకి ఫైనల్లీ సెర్చ్ ఆప్షన్ పై క్లిక్ చేయగానే ఏమని చూపిస్తుంది, ఈకేవైసీ డన్ అంటే ఈకేవైసీ పూర్తయింది అని ఇక్కడ చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో మీ యొక్క పేరు అనేది లేకపోతే, మీ డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా లేకపోతే రికార్డ్స్ not found అనేసి ఆ ప్లేస్లో అయితే ఇక్కడ ఏదైతే మనకి ఈకేవైసీ is already done అని చూపిస్తుందో అదే ప్లేస్లో రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క డాక్యుమెంట్స్ సరైన పద్ధతిలో లేవు అనేసి చాలా నీట్గా చక్కగా రికార్డ్స్ not found అనేసి చూపిస్తుంది. ఒకవేళ అన్ని ప్రూఫ్స్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే ఈకేవైసీ డన్ అనేసి ఈ విధంగా చూపిస్తుంది. ఈ ఒక్క చిన్న విషయాన్ని తెలియక చాలామంది రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలనైతే కోల్పోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా సింపుల్గా చూసుకోండి. ఒకవేళ మీకు ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉన్నట్టయితే ఈకేవైసీ డన్ అనేసి చూపిస్తుంది. ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేకపోతే రికార్డ్స్ not found అనేసి అక్కడైతే మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కూడా ఒకసారి మనమైతే చూసుకోవచ్చును. ఒకవేళ మొబైల్ నెంబర్ ఏమైనా తేడా ఉంటే దాన్ని మార్చుకోవచ్చు, అంటే మార్పిడి చేసుకోవచ్చును. లేదు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఆప్షన్స్ అనేది మీరు వాడుకొని చాలా సింపుల్గా చక్కగా నీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్ కూడాను మీరు చాలా చక్కగా ఎంచుకొని దాన్ని పూర్తి చేసుకోవచ్చును. ఈ విధంగా ఈ సరైన పద్ధతిలో ప్రతి రైతు చాలా చక్కగా ఇరవై విడత పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో.